హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel V N N S family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ముక్కోటి ఏకాదశి, దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. ఈ వైకుంఠ ఏకాదశి యొక్క పూజా నియమాలు, పూజ యొక్క విశిష్టత, పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తర ద్వార దర్శనంతో అన్ని దేవాలయాలు శోభాయమానంగా భక్తులతో కిక్కిరిసిపోయే పవిత్రమైన రోజే ముక్కోటి ఏకాదశి. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయి కాబట్టి వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు స్వామివారు ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్షాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ ఏమీ చేయలేకపోయినా ఓం నమో నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక ముక్కోటి ఏకాదశి అంటారు. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి విష్ణువు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈరోజు చేయవలసిన ముఖ్యమైన పనులు ఉపవాసం, జాగరణ, ధ్యానం, జపం. పురాణాల ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన యోగమయ అనే కన్య మురా అనే రాక్షసుని సంహరించింది. ఆ కన్య పక్షంలో పదకొండవ రోజు ఉద్భవించింది కనుక ఏకాదశి అని నామకరణం చేశారు. ఏకాదశి రోజు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థాలు కూడా స్వీకరించకూడదని అంటూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. ఇక ఉపవాసం ఎలా చేయాలి అంటే దశమి రోజు అంటే ముందు రోజు రాత్రి ఏమి తినకూడదు. అలాగే మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అలాగే ద్వాదశి రోజు కూడా పూజ చేసి నైవేద్యం సమర్పించిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. ఏకాదశి రోజు రాత్రంతా కూడా జాగరణ చేయాలి. వైకుంఠ ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి స్వామివారిని పూజించుకోవాలి. శ్రీ విష్ణుమూర్తి అవతారాల్లో ఎవరినైనా సరే పూజించుకోవచ్చండి. ఏ పూజకైనా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ముందుగా గణపతిని పూజించుకోవాలి. కాబట్టి గణపతిని ముందుగా పసుపుతో తయారు చేసుకొని వస్త్రాన్ని సమర్పించి నైవేద్యం కూడా సమర్పించుకోవాలండి. నైవేద్యంగా బెల్లాన్ని అయితే తప్పకుండా ఉంచుకోవాలి.
గణపతికి బెల్లం అంటే ఇష్టం కాబట్టి నైవేద్యంగా ఉంచుకోవాలి. ఇప్పుడు గణపతికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు సమర్పిస్తూ గణపతి పూజనైతే పూర్తి చేసుకోవాలండి. అలాగే ఏకాదశి రోజు ముఖ్యమైనవి పిండి దీపాలు. ఈ పిండి దీపాలని బియ్యపిండి, అరటిపండు, పచ్చిపాలతో తయారు చేసుకోవాలి. బియ్యపిండితో చేసిన ఈ ప్రమిదలలో దీపారాధన చేయడం వలన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి తులసి దళాలంటే చాలా ప్రీతికరం. కనుక తులసి దళాలు, పూలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు సమర్పిస్తూ సహస్రనామావళి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవాలండి. ఇప్పుడు పండ్లు, బెల్లం, వడపప్పు, పానకం ఏదైనా సరే స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. చివరిగా ధూపం, దీపం నైవేద్యంగా సమర్పిస్తూ స్వామివారిని నమస్కరించుకోవాలండి. ఈ విధంగా ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామాల పారాయణం చేస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. చూసారు కదండి ముక్కోటి ఏకాదశి పూర్తి వివరాలు. శ్రీ మహావిష్ణువుని అనుగ్రహం మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.